మహిళలకు ఎలక్ట్రిక్ ఆటోలు రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. ఇప్పుడు తెలంగాణలో ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోళ్లు బాగా పెరిగాయి. దాంతో కాలుష్యం బాగా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం ఈ మధ్య తెచ్చిన ఎలక్ట్రిక్ వాహనాల ప్రోత్సాహక పథకం ప్రజలకు బాగా నచ్చింది. ఒక్కో వాహనంపై దాదాపు ఇరవై వేలు ఆదా అవుతుంటే ప్రజలు ఆ వాహనాలే కొంటున్నారు. ఇలాంటి సమయంలో మహిళలకు ఏదైనా ప్రయోజనం కలిగిస్తే ఎలా ఉంటుంది అని ప్రభుత్వం ఆలోచించి ఓ మంచి నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. మహిళలు ఎలక్ట్రిక్ ఆటోలు కొని నడుపుకునేలా మహిళల్ని ప్రోత్సహించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది. ఇందుకోసం స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఓ కొత్త పథకాన్ని రూపొందిస్తున్నట్లు సమాచారం. అంటే ఏ మహిళ అయితే ఎలక్ట్రిక్ ఆటో కొంటుందో ఆమెకు ఆ ఆటో మొత్తం ధరలో కొంత రాయితీని ప్రభుత్వం కల్పించేలా ఈ పథకం ఉంటుందని తెలిసింది. దీనికి సీఎం రేవంత్ రెడ్డి కూడా అనుకూలంగా ఉన్నారని టాక్. దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో మహిళలు ఆటోలు నడుపుతున్నారు. అయితే మగవారితో పోల్చితే వీరి సంఖ్య తక్కువే. కానీ ఆటోలు నడుపుతూ కొంతమంది మహిళలు ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు. అందులోనూ ఎలక్ట్రిక్ ఆటోలు నడుపుకుంటే ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ ఉంటుంది. మామూలు ఆటోతో రోజుకు ఐదు వందల డీజిల్ అవసరమైతే ఎలక్ట్రిక్ ఆటోతో వంద రూపాయల్లోనే ఖర్చవుతుంది. అందుకే ప్రభుత్వం ఈ ఆలోచన చేస్తుంది. తెలంగాణలో మహిళలు స్వయం సహాయక బృందాల్లో చేరి ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సులను కొని ఆర్టీసీకే అద్దెకిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఎలక్ట్రిక్ ఆటోలను కొని మహిళలకు అద్దెకివ్వచ్చు. తద్వారా నెలవారీ అద్దె పొందవచ్చు. ఇలా కూడా మహిళలు వృద్ధిలోకి వచ్చే వీలుండడంతో ప్రభుత్వం ఈ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్, నల్గొండ, వరంగల్, కరీంనగర్, ఖమ్మం వంటి నగరాల్లో క్రమంగా జనాభా సంఖ్య పెరుగుతోంది. వాహనాల వాడకం పెరుగుతోంది. అందువల్ల ఈ ప్రాంతాల్లో ఎలక్ట్రిక్ ఆటోలు నడపడం లాభదాయకంగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యంగా హైదరాబాద్ లో నానాటికి కాలుష్యం పెరుగుతోంది. దాన్ని ఇప్పటి నుంచే కంట్రోల్ చేయకపోతే భవిష్యత్లో పెద్ద సమస్యగా మారగలదు. అందుకే ప్రభుత్వం ఎలక్ట్రిక్ వాహనాల వాడకాన్ని ప్రోత్సహిస్తోంది. అయితే ఈ కొత్త పథకం నుంచి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందో తెలియదు. వీలైనంత త్వరగా అమలు చేసేలా ప్లాన్ ఉందని సమాచారం.